Hi friends, welcome to Challa Vlogs. మీకు చూపిస్తున్న తూర్పు ముఖం రెండున్నరసరం ఇల్లు చూడండి. ఇది గేట్ ఎంటర్ అవుతానే గేట్ రూమ్ వస్తుంది. గేట్ రూమ్ లెఫ్ట్ సైడ్ వచ్చి స్టెప్స్ వస్తాయి. మెయిన్ డోర్ చూడండి, ఉండదు. ఇది పైకి స్టెప్స్, స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ ఇది చూడండి. జౌడు చేస్తే కామన్ బాత్రూమ్. ఇది ఇండియన్ టాయిలెట్. డోర్ మొత్తం టేక్ ఫ్రెండ్స్. ఇది డోరు ఏం లుక్ ఉండదు చూడండి. డోరు లుక్ అయితే బాగుంది ఫ్రెండ్స్. గేట్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. మామూలుగా డోర్ ఎంటర్ అవుతానే సిట్అవుట్ చూడండి. సిట్అవుట్ లో తర్వాత హాల్. ఇది హాల్ ఏం డిజైన్ గా ఉండదు. ఇల్లు అయితే సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్సలెంట్ గా ఉంది ఇల్లు. షోకేస్ చూడండి ఏముండదు. మొత్తం వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఇది ఇల్లు అంతా బాగుంది. ఇల్లు అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇది వచ్చి పూజ గది. పూజ గది కిటికీ ఉన్నది. ఇది వచ్చి వంట రూమ్. ఇది చిన్నదిగా ముచ్చటగా బాగుంది ఫ్రెండ్స్. ఇది కబోర్డ్స్ చూడండి. డోర్స్ పైన డోర్స్ ఉన్నాయి, కింద గ్లాస్ టైప్ ఉన్నది. కబోర్డ్ వచ్చి ఆర్చీకి లైట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా లైట్లు ఉన్నాయి ఆర్చీకి. ఇది ఎంటర్ అవుతానే బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ కి డోర్ ఎదురుగా వచ్చి బాత్రూమ్. ఇది వచ్చి వెస్ట్రన్ టాయిలెట్, అంటే బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ ఇది. చూడండి బెడ్రూమ్ సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. ఇల్లు లుక్ అయితే ఎక్సలెంట్ గా ఉండదు. లుక్ భలే ఉంది ఇది. అయితే స్టడీగా పోతే ఇంకో బెడ్రూమ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్ ఎంత పెద్దదిగా ఉండదు. కబోర్డ్ చూడండి ఏం షైనింగ్ వస్తున్నాయి. లుక్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. వెనకాల కూడా కిటికీ ఉండదు మనకి వెళ్తాకి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్. ఇది షవర్ ఉన్నాయి, అన్ని టోటల్ అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి. చూడండి బ్యాక్ సైడ్ చూడండి, మనకి రోడ్డు ఉండదు బ్యాక్ సైడ్ కూడా. ఇల్లు అయితే భలే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది ఇల్లు. ఇక్కడ వచ్చి పైన వచ్చి షోరూమ్ టైప్, అంటే మన వేస్ట్ సామాన్లు పైన వేసుకునేదాన్ని. చూడండి పైన కూడా చూపిస్తా ఎంత బాగా ఉండదో. చాలా వేస్ట్ సామాన్లు అన్ని పైన వెళ్ళిపోతాయి.